ఇది పరిస్థితి. ఇగో నేను చెప్పిన దాంట్లో ఇది ఒక ఎమ్మెల్యేనండి, ఈయన just MLA, member of legislative assembly. 119 ఎమ్మెల్యేలలో ఈయన ఒక ఎమ్మెల్యే. ఈయన ఏంది, ఈ ఎమ్మెల్యే పూర్తి స్థాయిలో కూడా ఈయనకు టికెట్ ఇచ్చిళ్ళు. ఈయన సపోర్ట్ చేస్తాడా చేయడా అనేది బాధ. ఇప్పుడు ఇక్కడ పంచాయతీ ఏంది అంటే, సీఎం రేవంత్ రెడ్డి బుధవారం హైదరాబాద్లోని ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి నివాసానికి వెళ్లి కలిశారు. భువనగిరి పార్లమెంట్ ఎన్నికల సమీక్షా సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. భువనగిరి పార్లమెంటుకు రాజగోపాల్ రెడ్డి పార్లమెంట్ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించడానికి కృషి చేయాలని సూచించారు. అనంతరం ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ రివ్యూ మీటింగ్ జరిగిందని తెలిపారు. తనకు ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించాలని చెప్పారు. ఎన్నికలలో ఎలా ముందుకు వెళ్లాలని చర్చించామని రేవంత్ రెడ్డి తనకు దిశానిర్దేశం చేశారని తెలుపు. పార్టీ ప్రచారం ఎలా ఉండాలనేది డిసైడ్ చేశామని అన్నారు. పోలింగ్ వరకు కార్యకర్తలకు విరామం లేకుండా పనిచేయాలని సూచించారు. ఒక నోట్ this point. మళ్ళా కార్యకర్తలారా మీరు అందరి నాలే. ఇగో గిరి గీ ఒక్క మాట దయచేసి నూరి. ఇగో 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 ఈ ఒక్క లైన్, ఈ ఒక్క లైన్ మళ్ళా చదువుతా. ఈ ఒక్క లైన్ తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి పార్టీ కార్యకర్త వినాలి. పోలింగ్ వరకు కార్యకర్తలు విరామం లేకుండా పనిచేయాలి. గంతే, గెలిచిన తర్వాత నువ్వెవర్రా నేనెవర్రా. పోలింగ్ వరకు కార్యకర్తలు అనే ఎవరైతే ఉంటారో వ్యక్తులు విరామం లేకుండా పనిచేయాలి. పాపం వాడు ఎండల జెండా పట్టుకొని జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై బీజేపీ, జై బీఆర్ఎస్ అనుకుంటా కార్యకర్త అనే వ్యక్తి తిరగాలి. వీళ్ళు మాత్రం లగ్జరీ కార్లు రావాలి, ఏసీ కార్లు రావాలి, మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ తినాలి, వాళ్ళకి అన్ని రకాలుగా పనులు అన్నీ చేసుకోవాలి. కానీ కార్యకర్త అనేటోడు ఇంటికాడికి పోయినాక గిన్నెలు లొల్లి పెడతా ఉంటే కూడా పార్టీ కోసం పనిచేయాలి. పార్టీ కోసం పనిచేసిన మళ్ళీ ఏమంటారు, ముడిమీకల్లని జారట్ల పడేస్తారు. నిజంగా కార్యకర్త అనేటోడు గొప్పోడు. ఇంటికి పునాది ఎట్లనో పార్టీకి పునాదాలు. ఇగో చూడురి, పోలింగ్ వరకు కార్యకర్తలు విరామం లేకుండా పనిచేయాలని సూచించిరట. వీళ్ళు ఏం చేయరుగా, వీళ్ళు లగ్జరీ లైఫ్ అనుభవిస్తారు. కార్యకర్తలు మాత్రం విరామం లేకుండా పనిచేయాలి. వీళ్ళు మాత్రం కార్యకర్తలు మాత్రం విరామం లేకుండా పనిచేయాలి. ఇక చూడు తెలంగాణ బిడ్డలారా, ఎంత దారుణమైన విషయం అంటే కార్యకర్తలు మాత్రం విరామం లేకుండా పనిచేయాలన్నట్టు. ఏం లేదు. ఇగో ఇక్కడ ఒకటి మీరు చూడాలి. ఇగో వేం నరేందర్ రెడ్డి, ఇక ఈయన మొత్తం ఇప్పుడు ఈయన ఇగో వీళ్ళిద్దరు దోస్తులు, ఓటుకు నోటు కేసు వీళ్ళిద్దరంతా దోస్తులు అన్నట్టు గుర్తుపెట్టుకోరు. ఇప్పుడు ఏంది అంటే ఈయన అనుచరుడు ఈయనే, ఈ పెద్ద మనిషి, ఈయనకు ఈయన సపోర్ట్ కావాలి. వీళ్ళ కుటుంబానికి అని ఈయన పట్టుబట్టిండు. ఈయన ఈయనకు సపోర్ట్ చేస్తే రేపు పొద్దుగాల ఈడు నాకు ఏకమేకవుతాడన్న భయం ఈయనకున్నది. ఇంకొకటి ఏంటంటే ఈయన వర్గంలో మరి ఈయన గెలవాలి, ఈయన గెలవకపోతే ఈయన ఇజ్జత్ పోతుంది. ఇది రియల్ అన్నట్టు, రియాలిటీ ఇది అన్నట్టు. సో